బ్రహ్మాండంగా ఈరోజు 24 గంటల కరెంటు రైతులకు వస్తున్న మాట వాస్తవం అయితే చప్పట్లతో గట్టిగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్పాలని చెప్పి నేను కోరుతున్నా. కొంతమంది కాంగ్రెస్లకు అనుమానం ఉంది, మీ దగ్గర ఉన్న ఆయనకు, ఇక్కడున్న కాంగ్రెస్ ఆయనకు, అక్కడ హైదరాబాద్లో ఉన్న ఆయనకు, ఇంకొక ఆయనకు అనుమానం ఉంది. ఏమంటారు కాంగ్రెస్ వాళ్ళు? ఎక్కడిస్తుండు కేసీఆర్ 24 గంటల కరెంటు? యాడిస్తుండ్రు చూపెట్టు, దమ్ముంటే చూపెట్టుర్రి, నేను రాజీనామా చేస్తా అని మాట్లాడి నిన్న మొన్న ఒక పెద్ద మనిషి. నేను ఆ పెద్ద మనిషికి కాంగ్రెస్ వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, మొత్తం కాంగ్రెస్ నాయకులు ఒక్కడు కూడా ఇచ్చిపెట్టకుండా పెద్దపల్లి నియోజకవర్గంలో ఉన్న మొత్తం కాంగ్రెస్ వాళ్ళు, రాష్ట్రంలో ఉన్న మొత్తం కాంగ్రెస్ వాళ్ళు, రాష్ట్రంలో ఉన్న మొత్తం కాంగ్రెస్ వాళ్ళు ఒక పని చేయండి. మీరందరూ మంచిగా మేమే బస్సులు పెడతాం, మీరేం రంది పెట్టుకోకుర్రి, ఎన్ని బస్సులు కావాలో చెప్పుర్రి, మేమే పెడతాం, మంచిగా రాన్రి. పెద్దపల్లిలో ఏ ఊరో మీ ఇష్టం, పెద్దపల్లి నియోజకవర్గంలో ఏ ఊరికి పోతారో ఏ టైంకు పోతారో అంతా మీ ఇష్టం, మీ చాయిస్. యాడికంటే ఆడికి పోన్రి. మొత్తం revanth reddy నుంచి మొదలు పెడితే ఇక్కడున్న కాంగ్రెస్ ఆయన దాకా, విజయరమణారావు దాకా అందరూ బయలుదేరుండ్రి. బయలుదేరిపోయి ఏ ఊరికన్నా పోన్రి, ఒకటే వరుసగట్టి నిలబడుండ్రి. కరెంటు తీగలను మీకు ఇష్టమైన టైంలో గట్టిగా పట్టుకోండి, గట్టిగా పట్టుకోండి, దేశానికి దరిద్రం బిక్తుంది. కరెంట్ వస్తలేదట, కరెంట్ సిగ్గుశరం ఉండాలి మాట్లాడేటందుకు. ఉన్నదా వీళ్ళకేమైనా రీతి? 6 గంటల కరెంట్ ఇచ్చిన దౌర్భాగ్యులు, 6 గంటలు కూడా రెండు రెండు సార్లు ఇచ్చిన దౌర్భాగ్యులు, ఎండాకాలం పంకా తిరగకుండా చేసిన దౌర్భాగ్యులు ఇవాళ వచ్చి కేసీఆర్ కరెంట్ ఇస్తలేడని మాట్లాడతారు. మాట్లాడుతందుకు సిగ్గు, ఇజ్జత్, మానం ఏమన్నా ఉండాలనా లేదా?